అందరికీ జై భీమ్. నా పేరు అనురాధ, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. మా ఆయన పేరు అశోక్ కుమార్. ధరణి, దమ్మబోధి ఇద్దరు నాకు, పాప బాబు. పాప బీటెక్ ఫైనల్ ఇయర్, బాబు నైన్త్ క్లాస్. ఇక్కడ ఎంఎన్ MNS మీటింగ్కి సమావేశమైనాము. ఇక్కడ కలిసిన వాళ్ళందరూ కొత్త పరిచయమే, కొత్తగా పరిచయమైన వాళ్ళే. ఇంతకుముందు ఎవరిని కూడా నేను చూడలేను. Bairi Naresh అన్న యూట్యూబ్ ద్వారా పరిచయం అయిండు ఈయనకి. ఈయన యూట్యూబ్ చూస్తూ ఉంటాడు. లాక్డౌన్లో చూసి అప్పటి నుంచి పరిచయం అయిండు. టూ ఇది నేను రావడం థర్డ్ టైం మీటింగ్కి. ఈరోజు నేను ప్రజెంట్ అయితే నేను రాను అని చెప్పినాను మా ఆయనకి, మీరు వెళ్ళండి అంటే లేదు రావాలి ఖచ్చితంగా అని త్రీ ఫోర్ టైమ్స్ నాకు రిక్వెస్ట్ చేస్తే కూడా నేను రాను, మీరు వెళ్ళండి, హాలిడేస్ ఉన్నాయి కదా మీరు వెళ్ళేసి రండి అని చెప్పిన. అయినా ఆయన బలవంతంగా నేను వచ్చినాను. రావద్దనుకున్నాను, కాకపోతే ఇంకా నడవండి, ఫ్యామిలీతో వెళ్ళాలి, ఫ్యామిలీస్ కూడా అక్కడికి వెళ్తున్నారు అంటే బలవంతంగా సరే అనేసి ఇంకా ఓకే అనేసి వచ్చిన. ఇంకా ఫ్యామిలీ ఆయనకి ఎందుకు ఇది ఇబ్బంది ఎందుకు పెట్టాలనేసి వచ్చిన. ఈడికి వచ్చిన తర్వాత అందరితో నేను కలిసిపోయినా. కొన్ని తెలియని విషయాలు కూడా నాకు Bairi Naresh అన్న ద్వారా కొన్ని తెలిసినాయి. నాకు మాట్లాడడం అసలు నేను ఎప్పుడు కూడా స్టేజ్ పైనకి వచ్చి నేను మాట్లాడలేను. అసలు నా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు సంవత్సరాలు అవుతుంటే టూ థౌజండ్ వన్లో అయింది నా మ్యారేజ్. ఇప్పటి వరకు నేను ఇంట్లో ఒక్కసారి కూడా దీపం వెలిగించింది లేదు. అసలు ఇంట్లో మా ఇంట్లో ఫొటోస్ కూడా లేవు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే మహనీయుల ఫొటోసే ఉన్నాయి. కానీ ఇంట్లో మా దగ్గర ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యని నేను ఏ ఫోటోకు కూడా దండేసి దీపం పెట్టలేను, పూజించలేను. ఇంకా నేను చదువుకోను అనుకున్నాను, కాకపోతే చదువుకున్నాను, మళ్ళీ జాబ్ కూడా చేస్తున్నాను. అది మా సార్ వల్లనే, లేకపోతే నేను హౌస్ వైఫ్గానే మిగిలిపోయేదాన్ని. ఆయన ఎంకరేజ్ చేయడం వల్ల కనీసం ఒకటి పార్ట్ టైం జాబ్ అన్న చేస్తున్నాను ఆయన ఎంకరేజ్ వల్ల. లేకపోతే నేను హౌస్ వైఫ్గానే మిగిలిపోయేదాన్ని. నేను స్విమ్మింగ్ పూల్ ఇంతవరకు ఎప్పుడు కూడా వెళ్ళలేను. ప్రజెంట్ నిన్న వెళ్ళినాను. నీళ్ళల్లోకి వెళ్తుంటే నాకు భయం అయ్యేసింది. ఫస్ట్ టైం వెళ్ళాలా వద్దా అనేసి ఆలోచించి చాలాసేపు అక్కడనే కూర్చున్నా. తర్వాత చూద్దాంలే వెళ్దాం అనేసి వెళ్ళిన. నీళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత నా భయం అనేది పోయింది. ఇక్కడ వాతావరణం బాగుంది, అందరు కలిసిపోయిండ్రు, ఒక ఫ్యామిలీ లాగా అందరు కలిసిపోయిండ్రు. మీరు మేము అనే భేదం లేకుండా అందరూ ఒక చెల్లెలు అక్క అట్లా వరుస పెట్టి మంచిగా కలిసిపోయిండ్రు. మా సారు విలేకర్, పేపర్ విలేకర్ ఆయన.
అంతే, ఆయన ఏం చెయ్యడు ఇంకా వర్క్. నేనే పార్ట్ టైం చేస్తాను, కంప్యూటర్ ఆపరేటర్.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు ఇంజ అనుష, మాది జనగాం డిస్టిక్. మా ఆయన పేరు రాంబాబు. మాకు ముగ్గురు అమ్మాయిలు. పెద్ద పాప పేరు అక్షోదయ, సెకండ్ ఆమె పేరు జ్ఞానోదయ, థర్డ్ పాప పేరు ప్రశ్నోదయ. నేను ఈ ఎంఎన్ఎస్కి ఎలా పరిచయం అయినా అంటే, మా ఆయన అన్న వీడియోస్ చాలా చూసేవారు. చూస్తే ఊకే సొల్లు పెడతాడు, ఊకే చూస్తాడు అని ఊకే అనుకునేదాన్ని. కానీ నువ్వు చూడు, నీకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే అప్పటి నుంచి ఇక చూసి నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ పెరిగింది అన్న వీడియోస్ చూసి. అంటే మామూలుగా నిజమే కదా, దేవుడు దయ్యం లేనే లేదు అని కొంచెం అవగాహన వచ్చింది. అంటే కొన్ని కొన్ని బుక్స్ చదువుతా నేను ఇంటి దగ్గర. మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళు ఏమైనా పూజలు చేయాలి, మీకు దేవుడు నమ్మ నమ్మతలేరు కాబట్టే మీకు అబ్బాయి పుట్టలేదు అని మమ్మల్ని చ మమ్మల్ని చాలా చులకనగా చూస్తారు. ప్రజెంట్ ఇప్పటికి కూడా చాలా ఎగతాళి చేస్తారు, వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళు దేవుడిని నమ్మరు అని. ఏదైనా ఫంక్షన్ పోతే కూడా మమ్మల్ని డిఫరెంట్గా చూడడం. మళ్ళీ మా మరిదికి ఒక బాబు, ఆయన ఒక లక్ష రూపాయలు అట్లా ఖర్చు పెట్టి గ్రాండ్గా పండుగ చేసిండు. అంటే బాబు ఎంటికలు తీసి దేవుని దగ్గరికి వెళ్ళి అట్లా. మేము మా ముగ్గురు పాపలకు అప్పుడు పెద్ద పాపకు హిందువులమే కాకుంటే ఫస్ట్ బర్త్డే కానీ ఏ చిన్న కార్యక్రమం కానీ అసలు ఏది మేము గ్రాండ్గా చేయలేము. ముగ్గురు పాపలకు అవసరమా వేస్ట్ ఖర్చులు అనేసి నాకు చేయాలని ఉండేది, వాళ్ళు చేస్తారు కదా మనం చేసుకుందామని. ఇతను అస్సలే చేయనీయకపోయేది. ఫస్ట్ పాపకు తాయితలు కట్టించేది దేవుని దగ్గర తీసుకెళ్ళాలంటే నేను మా అత్తమ్మ వాళ్ళు. నేను ఎంకరేజ్ చేయకపోయేది. మా సెకండ్ పాపకు థర్డ్ పాపకు వామిటింగ్స్ అయినా ఏమైనా హాస్పిటల్కి వెళ్ళేదాన్ని, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేదాన్ని. నేను ఊరికి వెళ్ళినప్పుడు అదేంది ఇట్లా ఏడుస్తుంది బాగా, ఊరి నుంచి వచ్చిర్రు కదా, ఇట్లా ఒక అతను ఉంటాడు ముస్లిం ఆయన, ఆయన దగ్గర తీసుకెళ్ళండి, మంత్రం వేయించుకురాపో అని చెప్పేది. కానీ నన్ను మీరు పిచ్చోళ్ళు, మీరు నమ్మరు అని చెప్పేసి నన్ను అన్నారు కదా, అట్లే ఇక నేను కూడా నెగ్లెక్ట్ చేసేదాన్ని, నేను కట్టించుకురాని సైలెంట్గా ఉండేది. మళ్ళీ మూఢనమ్మక అంటే మేము మూఢనమ్మకాలతోటి డబ్బుల విషయంలో మోసపోయిందంటే, అది చిన్న ప పెద్ద అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయినా అది కేసీఆర్ డబ్బులు వచ్చేది కదా, డబ్బులు వస్తే ఒక ఫైవ్ థౌజండ్ అకౌంట్కి వెళ్ళి తీసినాం అవసరం ఉన్నాయి అనేసి. తీస్తే మాకు తెలియకుండా మేము బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా మామ మాకంతా అంటే ఇంట్లో మంచిగా ఉంటలేదు అనేసి ఎవరినో పట్టుకొని వచ్చిండు. వాడు ఏం చేసిండు, ఫ్యామిలీ అందరిని కూర్చోబెట్టిండు, ఇంటి ముందు ఒక పొక్క తీసిండు, అందులో ఒక కోడి చుట్టూ తిప్పేసిండు, వైట్ కోడి తెచ్చి బాయిలర్ కోడి తెచ్చి అందులో మనిషి మీదకి వెళ్ళి పసుపు కుంకుమ మామూలుగా క్లాత్ల కొబ్బరికాయ నిమ్మకాయలు అవన్నీ వేసిండు. ఒక అర్ధ గంట కూడా లేడు. మా దగ్గర ఐదు వేలు ఉండే, అవి వెంబటే ఇచ్చే ఇచ్చే అని వాళ్ళ మీదే ఫోర్స్ చేసి మేము వేరే దానికోసం అని చిట్టి కడదామని ఓన్గా తెచ్చినాం డబ్బులు అకౌంట్లోకి వెళ్ళి. ప్రజెంట్లు ఇవ్వని ఊర్లో ఉన్నాం అప్పుడు. ఇక మా మామ దగ్గర ఐదు వేలు ఉంటే ఒక అర్ధ గంట సేపు లేడు, ఒక పదివేలు తీసుకొని పోయిండు.
పదివేలు లాస్. అంటే ఆయన డబ్బులు వాళ్ళు ఏమైనా వేసుకొని మాకు సంబంధం లేదు. ఈ పాప అకౌంట్లో డబ్బులు పడ్డాయి అనేసి మేము అసలు ఫోర్స్ చేసిన వద్దు వద్దు అని. ఇట్లా కడదాము చిట్టి స్టార్ట్ చేస్తుర్రంట మనకే కదా ఓన్గా వాళ్ళకి తెలియకుండా ఇద్దాం అనేసి అంటే వీళ్ళకి తెలిసింది ఇక మేము బ్యాంక్కి వెళ్ళినాం అనేసి. ఇక అట్లా పదివేలు మోసపోయినాం. అప్పటికి కూడా మా ఆయన నమ్మకపోయేది. కాకుంటే ప్రజెంట్ వాళ్ళతో ఉంటున్నాము, మాకు ఎటు దారి లేదు ఇక బయటికి వెళ్ళడానికి. అంటే మ్యారేజ్ అయినాక టూ ఇయర్ టూ ఇయర్స్కి అట్లా ఎటు తప్పే తప్పని పరిస్థితి లేదనేసి ఇచ్చేసిండు ఐదు వేలు. మళ్ళీ మేము బండి తీసుకొని రెండు సంవత్సరాలు అట్లా అవుతుంది. బండి తీసుకున్నప్పుడు కూడా గొడవే, దానికి మిరపకాయలు నిమ్మకాయలు దిష్టి గింజలు కట్టు అని మా అత్తమ్మ, లేదు నేను కట్టనని ఆయనే. అట్లా కూడా మమ్మల్ని గొడవ పెట్టిర్రు దానికి బండి కోసం కూడా. అంటే చెప్తే వినరా ఏమైనా అవుతుంది ఎట్లా అనేసి. మాకు ఇప్పటివరకు ఏం కాలే, అది ఆటోమేటిక్గా యాక్సిడెంట్లో జరిగిపోతుంది కదా, అంటే ఇవి కట్టలేదు అవుతుందని చాలా విషయాలలో మమ్మల్ని చాలా బాధ పెట్టిర్రు. ఇప్పుడు అంటే నన్ను కూడా క్వశ్చన్ చేస్తారు, నువ్వు కూడా అట్నే మారిపోయినావు, ఆయన చెప్తే కూడా వి అంటే వింటున్నావు, అంటే నీకు తెలియదా, ఇప్పటికి కూడా నీకు బాబు పుడతాడు. తా ముగ్గురు తర్వాత రీసెంట్ ఒక వన్ మంత్ అవుతుంది ఊరికి పోయేసి వచ్చినాం మేము. వాళ్ళ రిలేషన్ ఒక ఆమె దేవుడు చెప్పిందంట, చెప్తే ముడుపు కట్టు, ఆయన మాటలు ఏం పట్టించుకోకంటే నేను కట్టను, బాబు పుట్టకున్నా పర్వాలే, ముగ్గురికి ఆపరేషన్ చేయించుకుంటా నేను, అట్లాంటివి నేను ఏం చేయ, నన్ను అడగకండి అని చెప్పేసిన మా అత్తమ్మకి ఇక సీదా. ఇక సైలెంట్గా ఊరుకున్నా ప్రస్తుతానికి. కాకుంటే నన్ను ఇక అవాయిడ్ చేస్తుంది. ఇక్కడ నాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ పిల్లలకు అసలు పిల్లలతో ఏ డిస్టర్బెన్స్ లేదు, పిల్లలకు ఆడుకోవడానికి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, అందరికి కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక ఫ్యామిలీతో ఉన్నట్టు అనిపిస్తుంది. ఫ్యామిలీ నన్ను అంత ఎంజాయ్ చేయలేకపోవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళతో మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నా.